సుభద్రాపురం అనే ఒక ఊరిలో బంటి అనే ఒక చిన్న అబ్బాయి వాళ్ళ అమ్మా నాన్నతో కలిసి ఉండేవాడు. బంటి చాలా ముద్దుగా ఉండేవాడు. తన అమాయకపు మాటల వలన అందరూ బంటీని చాలా ముద్దు చేసేవారు. తెలిసీ తెలియని వయస్సులో తాను చేసే చిన్న చిన్న పనులు చూస్తుంటే ఎంతో ముద్దొచ్చేవాడు బంటి. ఆ చిన్న వయసులో బంటి కల్మషం లేని మనస్సుతో నిర్మలంగా అందరికీ కనిపించేవాడు. ఒకరోజు బంటి ఇంట్లో ఆడుకుంటూ ఉండగా బంటి అమ్మైన కీర్తి వచ్చి తన భర్త అశోక్తో ఇలా అంటుంది.
ఏమండి, మీకు ఈ మధ్యన చాలా ఎక్కువ మతిమరుపొస్తుందండి. నేను రెండు రోజుల నుంచి ఇంటికి కావలసిన కూరగాయలు తెమ్మని చెప్తున్నాను, కానీ రోజూ మర్చిపోతూనే ఉంటున్నారు.
కీర్తి, నేనేం మర్చిపోయి రావడం లేదు. రోజూ పని ఒత్తిడి వలన ఆలస్యం అయిపోవడంతో నేరుగా ఇంటికి వచ్చేస్తున్నాను. ఈరోజు తప్పకుండా కూరగాయలు తెస్తాను.
అన్నట్టు ఈరోజు విశేషమేమిటో మీకు గుర్తుందా? అసలు ఈరోజు వినాయక చవితి అన్న విషయమైనా గుర్తుందా? నేనిప్పటికే ఇంటినంతటినీ శుభ్రం చేశాను, అది గమనించారా? మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి చాలా బాగా జరుపుకుంటున్నాం. ఈసారి కూడా అలాగే బాగా జరుపుకుందాం. అందుకు పూజకు కావలసిన సామాగ్రి అంతా తీసుకొని రండి. ఎటువంటి ఆటంకాలు లేకుండా వినాయక చవితిని చేసుకుందాం. అప్పుడు ఆ వినాయకుడి అనుగ్రహం మన మీద ఎప్పుడూ ఉంటుంది.
అది అంతా వింటున్న బంటికి ఒక సందేహం వచ్చి వాళ్ళ అమ్మా నాన్నతో ఇలా అంటాడు.
అమ్మా, వినాయకుడెవరమ్మా? ప్రతి సంవత్సరం పూజ చేస్తానంటున్నావు.
వినాయకుడు అంటే శివుడు పార్వతి యొక్క సంతానం బాబూ. భక్తులు కోరుకున్న కోరికలు తీర్చే దేవుడు. అతన్ని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మనం ఏ పని తలపెట్టినా ఎటువంటి ఆటంకాలు లేకుండా ఆ పనిలో మనం విజయం సాధిస్తాం. ఇలా వినాయకుణ్ణి గురించి చెప్పుకుంటూ పోతే ఎంత చెప్పినా తక్కువే. అదిగో పూజామందిరంలో కనిపిస్తున్నారే, ఆయనే వినాయకుడు. ప్రతి సంవత్సరం మట్టి వినాయకుణ్ణి తీసుకొచ్చి పూజ చేస్తాం బాబూ. అలాగే మన ఊరిలో కూడా పెద్ద పెద్ద విగ్రహాలను వీధుల్లో పెట్టి పందిరి వేసి తొమ్మిది రోజులు చాలా రకాల నైవేద్యాలతో వినాయకుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. వినాయకుడి గొప్పతనం చెప్పడానికి ఎన్ని మాటలైనా సరిపోవు. పోను పోను నీకే తెలుస్తుంది బాబూ ఆయన గొప్పతనం. ప్రతి సంవత్సరం మన ఇంట్లో వినాయకుని పూజ ఖచ్చితంగా జరిపిస్తాం. నువ్వు చిన్నవాడివవ్వడం వల్ల ఈ విషయం నీకు తెలియదు అంతే.
అవునా, వినాయక పూజ అంత గొప్పదా? ఎవరైనా వినాయక పూజ చేయొచ్చా?
ఎందుకు చేయకూడదు బంటి? ఎవరైనా వినాయక పూజను చేయవచ్చు.
అయితే ఆ వినాయక పూజ నేను చేయొచ్చా?
చేయొచ్చు, కాని నువ్వు చాలా చిన్నపిల్లాడివి కదా బంటి. నువ్వు పూజ ఎలా చేయగలవు చెప్పు, నేను చేస్తాను. నువ్వు దండం పెట్టుకో చాలు.
లేదమ్మా, నాకు కూడా వినాయకుని పూజ చేయాలని చాలా ఆశగా ఉంది.
నువ్వు చిన్నపిల్లాడివి కాబట్టి నువ్వు పూజ సరిగ్గా చేయలేవు. ఇంకెప్పుడైనా చేదువులే. ఏవండి, మీరు బయటకు వెళ్ళి పూజకు అవసరమైన సామాన్లు అలాగే వినాయకుని మట్టి బొమ్మ తేండి. వెళ్ళండి, నాకు వంటగదిలో చాలా పనుంది. మీరు తొందరగా బజారెళ్ళి పూజకు అవసరమైన సామాగ్రి మొత్తం త్వరగా తీసుకురండి.
అని ఇద్దరూ అక్కడ్నుంచి వెళ్ళిపోతారు.
అమ్మ అన్నదాని ప్రకారం బొమ్మ మట్టితో చేయాలన్నమాట. నాకు కూడా మట్టితో వినాయకుని బొమ్మను చేసి ఆ బొమ్మకి పూజ చేయాలని ఉంది. కానీ అమ్మా నాన్న అలా చేస్తానంటే ఒప్పుకోవడం లేదు. నాకు మాత్రం మట్టితో వినాయకుని బొమ్మను చేసి ఎంతో చక్కగా పూజ చేయాలని ఉంది. ఒక పని చేస్తాను. నేను పెరట్లోకి వెళ్ళి అక్కడ ఉన్న మట్టితో ముందు వినాయకుని బొమ్మను తయారు చేస్తాను. అదిగో అమ్మ రోజూ ఆ పటానికి దండం పెడుతుంది కదా, ఆ పటంలో ఉన్నవారే వినాయకుడన్నమాట. నేను అచ్చం మట్టితో అలాంటి బొమ్మనే తయారు చేస్తాను
అని ఆడుకుంటున్న బంటి పెరట్లోకి వెళ్తాడు. అక్కడ కొంత మట్టిని తీసి వినాయకుడు బొమ్మను తయారు చేస్తూ ఉంటాడు. కొంతసేపు తర్వాత తన చిన్న చిన్న చేతులతో ఒక చిన్న మట్టి వినాయకుణ్ణి తయారు చేస్తాడు బంటి.
అబ్బా, ఈ వినాయకుని బొమ్మ ఎంత బాగుందో! ఈ బొమ్మ నాకు చాలా నచ్చింది. నేనే నా చేతులతో స్వయంగా ఈ బొమ్మను చేసినందుకు నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకా నేను ఈ వినాయకునికి పూజ చేయాలి. ఓ, మర్చిపోయాను, వినాయకునికి ఎలా పూజ చేస్తారో నాకు తెలియదు కదా. అలాగే పూజకు అవసరమైన సామాగ్రి కూడా నా దగ్గర లేవు. పోనీ నేనే బజారుకు వెళ్ళి కొందామన్నా నా దగ్గర డబ్బులు కూడా లేవు. మరి నేను ఈ వినాయక పూజని ఎలా చేయగలను? అమ్మ చెప్పింది కదా, భక్తి శ్రద్ధలతో వినాయకుని పూజిస్తే మనం తలపెట్టే ఏ పనైనా విజయవంతమవుతుందని. అయితే నేను ఒకసారి ఆ వినాయకుని కోరుకుంటాను. ఆ వినాయక స్వామి నాకు అవసరమైన పూజ సామాగ్రి నా కోసం పంపిస్తారేమో
అని కళ్ళు మూసుకుని ఆ మట్టి విగ్రహానికి దన్నం పెట్టుకుని ఇలా అంటాడు బంటి.
స్వామి వినాయక, నిన్ను నమ్మి నిన్ను భక్తితో కొలిచే వాళ్ళ యొక్క కోరికలు తీరుస్తావని మా అమ్మ చెప్పింది. నిన్ను చూస్తే నాకు కూడా పూజ చేయాలి అనిపిస్తుంది. అందుకే ఈ మట్టితో నీ బొమ్మను చేశాను. కానీ నీకు పూజ చేయడానికి నా దగ్గర పూజకు అవసరమైన సామాగ్రి లేదు. పైగా మీ పూజ ఎలా చేయాలో కూడా నాకు తెలీదు. నువ్వే ఎలా అయినా నేను నీ పూజ చేసేలా చూడాలి స్వామి. నాకు అవసరమైన సామాగ్రిని నువ్వే నాకు ఇప్పించాలి
అని వినాయకుని మట్టి విగ్రహం ముందు తన చేతులు జోడించి వినాయకుణ్ణి అడుగుతాడు బంటి. వెంటనే పక్కనున్న ఒక చెట్టు దగ్గర నుండి పెద్ద వెలుతురొస్తుంది. ఆ వెలుతురు వైపు బంటి చూడగానే ఒక మెరుపు మెరుస్తుంది. వినాయకుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు. వినాయకుణ్ణి చూడటానికి ఎంతో ఆకర్షణీయంగా, తేజోవంతంగా, చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. ఎంతో తేజస్సుతో వెలిగిపోతున్న వినాయకుణ్ణి బంటి చూసి ఆనందంతో ఇలా అంటాడు.
మీరు అచ్చం నేను తయారు చేసిన మట్టి వినాయకునిలాగే ఉన్నారు. అంటే మీరే వినాయకుడా?
అవును బంటి, నేనే వినాయకుణ్ణి.
నువ్వు ఎంతో ప్రేమతో, భక్తితో, నిర్మలమైన మనస్సుతో నన్ను తలుచుకోగానే నీ ముందు ప్రత్యక్షమయ్యాను.
అవునా? మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంతో సంతోషంగా అనిపిస్తుంది. మా అమ్మ చెప్తుంటే విన్నాను, మీరు విఘ్నాలను తొలగించే దేవుడని. ఎవరు ఏ పని మొదలుపెట్టినా ముందుగా మిమ్మల్నే పూజిస్తారని, అప్పుడు ఆ పనిలో ఎటువంటి ఆటంకాలు రావని మా అమ్మ చెప్పింది. అందుకే నేను మీ పూజ నిర్వహించేటప్పుడు ఎటువంటి ఆటంకాలు రాకూడదని మిమ్మల్ని తలుచుకున్నాను. మీరు నాకు ఒక సహాయం చేస్తారా?
నీకు సహాయం చేయటానికే వచ్చాను బంటి. ఇంతకీ నీకేం సహాయం కావాలో చెప్పు.
స్వయంగా నేనే మట్టితో మీ బొమ్మను చేశాను. ఇప్పుడు మిమ్మల్ని ఎలా పూజించాలో నాకు తెలియదు. మిమ్మల్ని పూజించటానికి ఎటువంటి సామాగ్రి కావాలో నాకు తెలియదు. అసలు మిమ్మల్ని ఎన్ని రోజులు పూజించాలో, ఆ పూజా విధానం ఏమిటో నాకు అస్సలు తెలియదు. అందుకే ఆ విషయంలో మీరు నాకు సహాయం చేస్తారా? మిమ్మల్ని ఎలా పూజిస్తే మీరు ఆనందిస్తారో చెప్తారా?
బంటి యొక్క మాటలు విని వినాయకుడు నవ్వుతూ ఉంటాడు.
ఎందుకు నవ్వుతున్నారు వినాయక?
ఏమీ లేదు, నా పూజ ఎలా చేయాలో నన్ను అడుగుతుంటే నవ్వొస్తోంది. నన్ను ప్రసన్నం చేసుకోవడానికి నేనే పూజ ఎలా చేయాలో చెప్పాల్సి రావడం చాలా హాస్యభరితంగా ఉంది.
మరి ఏం చేయను వినాయక, నాకు ఎలా చేయాలో తెలియదు కదా, అందుకే నిన్నే అడుగుతున్నాను.
సరే, నా పూజ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసి, తలారా స్నానం చేసి, నా కోసం పీట సిద్ధం చేసి, దానిని అలంకరించి, నాకు ఇష్టమైన ఎన్నో దివ్య ఔషధగుణాలు కలిగిన పత్రాలు, పండ్లు, నైవేద్యాలు సమర్పించి భక్తి శ్రద్ధలతో నా కథను చదవాలి.
దివ్య ఔషధ కలిగిన పత్రాలా అంటే ఏమిటి వినాయక? నీకు చాలా ఇష్టమా? అవి ఎన్ని ఉంటాయి? అవే నీకెందుకు ఇష్టం?
నన్ను ఈ భక్తజనులందరూ ఇరవై ఒక్క పత్రాలతో పూజిస్తారు. అవి దివ్య ఔషధగుణాలు కలిగి ఉంటాయి. అందుకే అవంటే నాకిష్టము. అవి ఔషధగుణాన్ని కలిగి ఉండటం చేత అవి తెంపేటప్పుడు వాటి నుండి కొన్ని పసరలు స్రవిస్తాయి, మరికొన్ని పాలు స్రవిస్తాయి. ఆ పసర్లు, పాలు కొంచెమైనా మన చర్మం మీద పడి చర్మరంధ్రాలు గుండా మన శరీరంలోకి వెళ్ళి రక్తాన్ని శుద్ధి చేస్తాయి. తద్వారా నరాలు కూడా పుష్టిని పుంజుకుంటాయి. మరియు వాటిని తెంపేటప్పుడు అక్కడే చాలాసేపు ఉండవలసి వస్తుంది. అప్పుడు ఆ చెట్లు విడుదల చేసే ప్రాణవాయువుని పీల్చవచ్చు. మామూలు చెట్లు విడుదల చేసే ప్రాణవాయువుని పీల్చడం కంటే ఔషధగుణాలు కలిగిన చెట్టు యొక్క ప్రాణవాయువుని పీలిస్తే ఊపిరితిత్తులు శుద్ధి చేయబడి శ్వాస సంబంధిత వ్యాధుల నుండి విముక్తి పొందవచ్చు. అవే కాకుండా అనేక ఆరోగ్య సమస్యల నుంచి కూడా విముక్తి పొందవచ్చు.
అవునా? అవి అంతటి ఔషధ గుణాలు కలిగిన పత్రాలా?
వాటి పేర్లు ఏంటి వినాయక?
నాకెంతో ప్రీతికరమైన ఇరవై ఒక్క పత్రాలు, వాటి పేర్లు శ్రద్ధగా విను. మాచీపత్రము, బృహతీపత్రము, బిల్వపత్రము, దూర్వాయుగ్మము, దూత్తూరపత్రము, బదరీపత్రము, అపామార్గపత్రము, వటపత్రము, చూతపత్రము, కరవీరపత్రము, విష్ణుక్రాంతపత్రము, దాడిమీపత్రము, దేవదారు పత్రము, మరువక పత్రము, సింధువారపత్రము, జాజీపత్రము, గండకీపత్రము, శమీపత్రము, అశ్వత్థపత్రము, అర్జునపత్రము, అర్కపత్రము. ఈ ఇరవై ఒక్క పత్రాలతో నన్ను పూజించాలి.
ఓ అలాగా. మరి నీకు ఇష్టమైన నైవేద్యాలు ఏంటి వినాయక?
నేను ప్రసాదప్రియుడిని. నాకు నైవేద్యాలు అంటే చాలా ఇష్టం. అందులో ముఖ్యంగా కుడుములంటే నాకెంతో ప్రీతి. ఉండ్రాళ్ళు, పాలతాలికలు, పాయసము, పప్పు ఉండ్రాళ్ళు, పానకము, పచ్చి చలిమిడి ఉండ్రాళ్ళు, వడపప్పు వంటివి నాకు నైవేద్యంగా పెడతారు. అవన్నీ నేను ఎంతో ఇష్టపడతాను.
మరి నీకు ఇష్టమైన పండ్లు ఏంటి వినాయక?
చెరకు, బత్తాయి, కమల, పనస, సీతాఫలము, ద్రాక్ష, నేరేడు, దానిమ్మ, అరటిపళ్ళు, వెలక్కాయ, ఇలా చాలా రకాల పళ్ళు నాకిష్టము
అవునా వినాయక?
అని నవ్వుతూ ఒక్కసారిగా మొహం దిగులుగా పెట్టాడు బంటి. అది గమనించిన వినాయకుడు ఇలా అడుగుతాడు. ఏమైంది బంటి? ఇప్పటివరకు చాలా సంతోషంగా ఉన్నావు కదా, అకస్మాత్తుగా ఎందుకు ఇలా దిగులుగా కనిపిస్తున్నావు?
ఏమీ లేదు వినాయక, నేను చిన్నవాడిని అవటం చేత నీకు ఇష్టమైనవన్నీ నేను తీసుకురాలేను కదా. మరి నేను నీకు పూజ ఎలా చేయను? అందుకే చాలా బాధపడుతున్నాను.
అదా నీ బాధకు కారణం. ఒకసారి అటు చూడు అనగానే అటువైపు చూసిన బంటికి అక్కడ పత్రాలు, పళ్ళు, నైవేద్యాలు, పూలు కనిపిస్తాయి. వాటిని చూసి బంటి చాలా ఆనందపడతాడు.
నువ్వెంత మంచివాడి వినాయక, నాకోసం నువ్వే ఇవన్నీ ఏర్పాటు చేశావు. వీటన్నిటితో నీకు నేను పూజ జరిపిస్తాను.
అని వెంటనే వినాయకుని ముందు కూర్చుని వాటన్నింటితోనూ తను తయారు చేసిన మట్టి వినాయకుని బొమ్మను అక్కడ పెట్టి వినాయకుడిచ్చినవన్నీ సమర్పించి ఎంతో భక్తిశ్రద్ధలతో పూజ నిర్వహిస్తాడు బంటి. పూజ అంతా పూర్తవుతుంది. పూజ అంతా చేసుకుని వినాయకుణ్ణి ఆశీర్వదించమంటాడు బంటి. నువ్వు ఎప్పుడూ మంచి మార్గంలో అందరికీ మంచి చేస్తూ సంతోషంగా ఉండాలి. అలాగే నువ్వు అందరికీ నా మాటగా మట్టి బొమ్మలతోనే నా పూజలు చేయాలని, ఎటువంటి హానికరమైన రంగులు వేసిన బొమ్మలకు పూజలు చేసి ఈ పర్యావరణాన్ని దెబ్బతీసే పనులు చేయకూడదు అని చెప్పాలి.
ఈ మట్టి బొమ్మతో చేయటం వల్ల నిమజ్జన సమయమప్పుడు నీటిలో సులువుగా మట్టి కరిగి మంచే జరుగుతుంది. అదే ఆ హానికారపు రంగులు వేసిన బొమ్మల్ని చెరువుల్లో కలపడం వలన చెరువులు కాలుష్యమయ్యి పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నాయి. అందుకే ఇక నుండి అందరూ మట్టి బొమ్మలే ఉపయోగించి నా పూజలు నిర్వహించండి. నువ్వు కూడా భవిష్యత్తులో నేను చెప్పిన ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకుని పాటించాలి అని చెప్పి అక్కడ నుండి మాయమైపోతాడు వినాయకుడు. బంటి కూడా వినాయకుణ్ణి పూజించినందుకు చాలా సంతోషపడతాడు. వినాయకుడు చెప్పిన విషయాలన్నీ గుర్తుపెట్టుకుంటాడు. అంతలో వాళ్ళమ్మ పిలుపు వినగానే ఇంటిలోకి వెళ్ళిపోతాడు. బంటి ఇంటిలోకి వెళ్ళగానే అక్కడ ఉన్న పూజా సామగ్రి మరియు మిగిలినవన్నీ మాయమైపోతాయి.